నమస్తే. ఇవన్నీ గోల్డ్ వాచ్లండి. మనలో చాలామంది గోల్డ్ వాచ్లు చేయించుకునే ఉండుంటారు. ఒకప్పుడు భలే ఫ్యాషన్ అండి. Twenty five to twenty eight years back బాగా ఫ్యాషన్గా నడిచాయి. అందరూ చేయించుకున్నారు కూడా. నాకు కూడా ఉందండి, ఇరవై గ్రాముల్లో చేయించారు, కానీ నేను చాలా తక్కువగా పెట్టుకున్నాను. ఇవి చూడండి, ఇవి లేటెస్ట్ మోడల్స్ అన్నమాట. ఇవి కూడా వెయిట్ అంతేనండి, పదిహేను గ్రాముల నుంచి ఇరవై గ్రాముల్లో, పది గ్రాముల్లో సన్న చైన్లో కూడా చేయించుకోవచ్చు. ఈ మోడల్స్ కూడా చూడండి, ఇవి లేటెస్ట్ మోడల్ అన్నమాట. అన్ని వాచెస్ మొత్తం మనకి బ్యాంగిల్ మోడల్ ఉన్నాయి, చైన్ మోడల్ ఉన్నాయి, అచ్చం మనం టైటాన్లో ఎలా కొంటామో ఆ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి రెండు రకాలన్నమాట లేటెస్ట్ మోడల్సే. చైన్ మోడలు, కానీ కొంతమంది ఏంటంటే గోల్డ్ వాచ్ ఇలా ఫ్యాన్సీగా కాకుండా అచ్చం వాచ్ లాగానే ఉండాలి అని ఎంచుకుంటూ ఉంటారు. అది ఎవరి టేస్ట్ని బట్టి, ఎవరు ఎంచుకున్న మోడల్ని బట్టి మనకు బంగారం అలా పడుతూ ఉంది. ఇవి కూడా చూడండి, ఇది ఒక ఫ్యాన్సీ మోడలు అండ్ అంటే బ్యాంగిల్ బ్రాస్లెట్ మోడల్ లాగా. సెకండ్ అయితే పర్ఫెక్ట్గా మనకి నార్మల్ వాచ్ కొనుక్కుంటాం కదా బ్రాండెడ్వి, అలాగే చేశారు. ఇంకొకటండి, మనం గనక మధ్యలో బిళ్ళ మనం కంపెనీది కొని వాళ్ళకి ఇస్తే దానికి సెట్ కూడా చేస్తారండి చాలామంది. ఇదివరకు అలాగే చేసేవాళ్ళు, మరి ఇప్పుడు వీళ్ళే వాచెస్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు కొన్ని గోల్డ్ షాపుల వాళ్ళు. ఇది చూడండి, ట్రెడిషనల్ మోడలు, ఇది ఒక ఫ్యాన్సీ అండ్ ఇదేమో బ్యాంగిల్ మోడల్ అనమాట. ఇలాంటి మోడల్స్ ఏంటంటే మరీ ట్రెడిషనల్గా కాకుండా మనం టైటాన్ అవి బ్రాండెడ్ వాచెస్ ఫాస్ట్ ట్రాక్ అవన్నీ కొనుక్కుంటూ ఉంటాం కదా, అలా కూడా కాకుండా మిడిల్లో అనమాట ఒక టైప్ ఆఫ్ మోడల్లో ఉంటాయి ఈ ఇవన్నీ. ఇవి మనం ఎంచుకునే మోడల్ని బట్టి ఇరవై గ్రాములు పడుతూ ఉంటాయి. ఇంకా చిన్న కొంతమంది రిస్ట్కి ముందు పెట్టుకుంటూ ఉంటారు, అలాంటి వాళ్ళకి ఇంకా చాలా చిన్న సైజులో, ఇంకా మనం ఒక సింగిల్ చైన్ మోడల్ అనుకోండి, మనకు పది ఎనిమిది గ్రాముల్లో కూడా ఉన్నాయి. అంటే సింగిల్ మన చైన్ లాగా చేయించుకున్న.